Hi friends, welcome to shivayanamahaom. Friends, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. లైఫ్లో సక్సెస్కి ఈ అమ్మవారిని పూజించండి. ఈ అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కష్టమైనా తీరిపోతుంది. మనుషులకు ఆపద వచ్చినప్పుడు దేవుడు వేర్వేరు అవతారాలలో వారిని ఆదుకుంటాడు. అమ్మవారు కూడా అంతే. భక్తుడి పరిస్థితిని బట్టి ఒక్కోసారి శాంతమూర్తిగా అవతరిస్తే మరోసారి ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది. అలాంటి అమ్మవారి అవతారాలలో ప్రత్యంగిరాదేవి ఒకరు. పూర్వం హిరణ్యకశిపుడికి చంపేందుకు విష్ణువు నరసింహస్వామిగా అవతరించిన విషయం తెలిసిందే. హిరణ్యకశిపుడిని తన గోళ్లతో చీల్చి చెందాడిన తర్వాత కూడా నరసింహస్వామి కోపం చల్లారలేదట. దాంతో శివుడు శరభేశ్వరుడునే అవతారంలో నరసింహస్వామిని ఓడించి ఆయన కోపాన్ని తగ్గించే ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో అమ్మవారు శూలిని, మహాప్రత్యంగిర అనే రెండు రూపాలు ధరించి శరభేశ్వరునికి రెండు రెక్కలుగా నిలిచింది. ఈ అమ్మవారిని మొదటగా ప్రత్యంగిర, అంగీరసుడు అనే ఇద్దరు ఋషులు దర్శించారట. అందుకనే ఆ ఇద్దరి పేర్లతో ఈమెను ప్రత్యంగిర అనే పిలుస్తుంటారు. ప్రత్యంగిర అంటే ఎదురు తిరిగే దేవత అన్న అర్థం కూడా ఉంది. ఎవరైతే మనకు హాని తలపెడతారో వారికే తిరిగి హాని తలపెడుతుంది కాబట్టి ఆ పేరు వచ్చిందంటారు. అందుకే దుష్టశక్తులు పీడిస్తున్నాయని భయపడుతున్నవారు, చేతపడి జరిగిందనే అనుమానం ఉన్నవారు ఈ అమ్మవారిని పూజిస్తే ఎలాంటి తంత్రమైనా మన మీద పనిచేయదు. ప్రత్యంగిరాదేవికి మరో ప్రత్యేకత కూడా ఉంది. అదే నికుంబల హోమం. ఈ హోమాన్ని చేసిన వాళ్ళు ఎలాంటి విజయాన్నైనా ఆదుకుంటారట. అందుకనే రావణాసురుడికి కొడుకు ఇంద్రజిత్తు ఈ హోమాన్ని చేసేందుకు ప్రయత్నించినట్లు రామాయణంలో పేర్కొన్నారు. ఆ హోమాన్ని ఆపేందుకు సాక్షాత్తు హనుమంతుడే దిగిరావలసి వచ్చింది. కుంభకోణంలో ఉన్న ప్రత్యంగిరాదేవి ఆలయంలో ఇప్పటికీ ప్రతి అమావాస్యలోనూ ఈ హోమం చేస్తారు. ఇందుకోసం పళ్ళు, కాయగూరలు, పట్టుచీరలు, ఎండుమిర్చి లాంటి 108 రకాల వస్తువులను ఉపయోగించడం విశేషం. హోమంలో ఎండుమిర్చి వేసినా దాని ఘాటు చుట్టుపక్కల వారికి తెలియకపోవడం ఓ వింత. ప్రత్యంగిరా మాతకు సంబంధించి ఇంకా చాలా విశేషాలే ఉన్నాయి. ఆమెను అమ్మవారి సప్తమాతృకలు అంటే 7 అవతారాలలో ఒకటిగా భావిస్తారు. మన మంత్రాలకు మూలమైన అథర్వణ వేదానికి కూడా ప్రత్యంగిరామాతను అధిపతిగా భావిస్తారు. అందుకే ఆమెను అథర్వణ భద్రకాళి అని కూడా పిలుస్తారు. ప్రత్యంగిరాదేవి సింహముఖంతో ఉంటుంది కాబట్టి ఆమెకు నారసింహ అన్న పేరు కూడా ఉంది. శని ప్రభావంతో బాధపడుతున్నవారు, శత్రునాశనం కోరుకునేవారు, కోర్టు కేసులలో ఇరుక్కున్నవారు, వ్యాపారంలో నష్టాలు వస్తున్నవారు ఈ అమ్మవారిని పూజిస్తే వెంటనే ఫలితం వస్తుందని చెబుతారు. అయితే ప్రత్యంగిరాదేవి చాలా ఉగ్రస్వరూపిణి. ఆమెని పూజించేటప్పుడు మద్యపానం చేయడం, మాంసాహారం తినడం లాంటి పనులు చేయకూడదు. వీలైనంత వరకు పెద్దలను సంప్రదించి వారి సలహా మేరకు ప్రత్యంగిరాదేవిని పూజించాలి. అలాగే ప్రత్యంగిరా తంత్రం అత్యంత శక్తివంతమైన ప్రత్యంగిరా మంత్రం పరమతల్లి యొక్క ఉగ్రరూపాన్ని సూచిస్తుంది. ఇది అన్ని ప్రతికూల శక్తులు మరియు ప్రమాదాల నుండి ఒక కవచం వలె జపించే వారిని రక్షిస్తుంది. ప్రత్యంగిరాదేవి మహాశత్రునాశిని లేదా శత్రువులను నాశనం చేసేది. అందుకే ప్రత్యంగిరా మంత్రం శత్రువుల భయాలను తొలగిస్తుంది మరియు వారు మీకు వ్యతిరేకంగా వ్యవహరించడానికి ప్రయత్నించినప్పుడు వారిని అణచివేస్తుంది. చెడు శక్తులు, ఆత్మలు మరియు ప్రేతాత్మలను దూరంగా ఉంచడంలో సహాయపడుతుంది మరియు ఇంటిని రక్షిత శక్తితో నింపుతుంది. మనసు యొక్క గందరగోళాలు మరియు ఒత్తిళ్లను తొలగిస్తుంది మరియు దృష్టి యొక్క స్పష్టతను మరియు ఏ పరిస్థితిలోనైనా సరైన తీర్పు చెప్పే శక్తిని ప్రోత్సహిస్తుంది. సంకల్పాన్ని మెరుగుపరుస్తుంది. జపం చేసేవారి శక్తి, ఆత్మవిశ్వాసం మరియు ఆత్మగౌరవం మరియు వారి వృత్తిపరమైన పనులను పరిపూర్ణంగా పూర్తి చేయడానికి వారికి అధికారం ఇస్తుంది. భవిష్యత్తులో రాబోయే ప్రమాదాన్ని గ్రహించడానికి మరియు దానిని విజయవంతంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండడానికి వ్యక్తికి కొంత అదనపు ఇంద్రియ అవగాహన లేదా దివ్య దృష్టిని అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది. పురోగతికి అడ్డంకులను తొలగిస్తుంది మరియు వెంచర్లను పూర్తి చేసేలా చేస్తుంది. సురక్షితమైన ప్రయాణాలకు హామీ ఇస్తుంది మరియు ప్రమాదాలను నివారిస్తుంది. దృష్టిదోషం లేదా చెడు కన్నుల ప్రభావాలను నాశనం చేస్తుంది. ఈ మంత్రం అజ్ఞానాన్ని పారద్రోలుతుంది మరియు జపించేవారి హృదయాలలో వెలుగుల దీపాన్ని వెలిగించగలదు. కాబట్టి ఈ అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కష్టమైనా తీరిపోతుందని అర్థం. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.